1 రూపీ నుండే ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి అంటే వాళ్ళకి ఏదో ఆదాయం లేనిదే ఎలా ఇస్తున్నారు? 5 రూపాయలకేనా? వామ్మో! 55 రూపీస్కి వాటర్ జగ్, 5 రూపీస్ ఓన్లీ. 5 రూపాయలకే. 5 రూపాయలకి పిల్లలు తినే చాక్లెట్సే రావట్లేదు కదా, 1 రూపీలో కూడా ప్రోడక్ట్ వస్తుందండి. నమ్ముతారా మీరు? హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక ఆన్లైన్ షాపింగ్ వ్లాగ్తో మీ అందరి ముందుకి వచ్చేసానండి. online shopping vlog అన్న వెంటనే అందరికీ గుర్తొచ్చేది Amazon, ఫ్లిప్కార్ట్ అండ్ meesho అన్నమాట. తక్కువగా మనకి చీప్ అండ్ బెస్ట్లో ప్రోడక్ట్స్ దొరికేది అంటే అందరికీ తెలిసింది meesho అండి. కానీ meesho కంటే కూడా ఇంకా చీప్ అండి. ఎంత చీప్ అంటే 1 రూపీ నుండే ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయి అంటే నమ్ముతారా మీరు? నిజంగానే నేను కూడా నమ్మలేదన్నమాట. కానీ నిజమేనండి బాబోయ్, నిజంగానే 1 రూపీ నుండే ప్రోడక్ట్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. మరి అది ఏ యాప్, ఎక్కడ, ఏంటి అని అనుకుంటున్నారా? అక్కడికే వచ్చేస్తున్నాను. deodap అండి. ఈ యొక్క deodapలో ఇదొక యాప్ అండి. మనకి meesho, Amazon అండ్ ఫ్లిప్కార్ట్ ఇవన్నీ ఎలాగ మనకి ఆన్లైన్ షాపింగ్స్, అలాగే ఈ deodap అనేది కూడా ఒక యాప్ అన్నమాట. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి ఏ ప్రోడక్ట్స్ కావాలి ఏంటి అన్నది చక్కగా మనం సేమ్ ఇలాగే సెలెక్ట్ చేసుకుని తెప్పించుకోవడమే. ఈ యాప్లో నాకు నచ్చినటువంటి ఒక విషయం ఏంటంటే, మామూలుగా మనము ఒక్కొక్క వస్తువుని ఆర్డర్ చేస్తే ఒక్కొక్కసారి వస్తుంది. Amazon అయినా, ఫ్లిప్కార్ట్ అయినా, meesho అయినా మనం ఆర్డర్ పెట్టినప్పుడు అన్నీ కలిపి ఒకే బాక్స్ రావన్నమాట. ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క డేట్కి వస్తాయి. కానీ ఈ యొక్క deodapలో మాత్రము నేను ఇంచుమించుగా ఒక 10 to 12 products order పెట్టానండి. అన్నీ కలిపి ఒకేసారి ఒకే బాక్స్కి వచ్చాయన్నమాట. మరి ఈ deodap గురించి నేనైతే చాలా నెలల నుంచి వింటున్నాను, కానీ అది ఫేక్ ఏమో రియల్ కాదేమో అన్న ఉద్దేశంతో నేను ఏ రోజు కూడా దీంట్లో ఆర్డర్ పెట్టలేదన్నమాట. కానీ ఒకసారి చెక్ చేద్దామని ఇదే ఫస్ట్ టైం అండి నేను ఈ deodapలో ఆర్డర్ పెట్టడము. మరి మనం ఈ యొక్క బాక్స్ని అన్బాక్సింగ్ చేస్తూ ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి అన్నది విషయం మాట్లాడుకుంటూ, ఇంకా ఈ యాప్ గురించి దీంట్లో ఉన్న ప్లస్లేంటి మైనస్లేంటి అన్నదంతా కూడా నేను చాలా క్లారిటీగా చెప్పేస్తాను. మీరైతే వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి నాకైతే బాక్స్ వచ్చిందండి, కానీ నేను ఇప్పటి వరకు అన్బాక్సింగ్ చేయలేదు. నాకు ఈ ప్రోడక్ట్స్ అన్నీ వచ్చి కూడా ఒక 2 డేస్ అవుతుంది. నాకు కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల నేనైతే అన్బాక్సింగ్ చేయలేదు. ఎలాగో వీడియో చేయాలనుకుంటున్నాను కాబట్టి మీ ముందే అన్బాక్సింగ్ చేద్దామని అన్బాక్సింగ్ అయితే చేయలేదు. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చాలా లేట్ అండి. ఇంచుమించుగా ఒక 15 డేస్ అన్నా పడుతుందండి మనం ఆర్డర్ పెట్టిన తరువాత మనకు ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా రావడానికి.
ఖచ్చితంగా ఒక 15 to 20 days అయితే టైం పడుతుందండి. అంత టైం మనం ఓపిక పట్టేలాగా అయితేనే ఇందులో అయితే ఆర్డర్ పెట్టాలి. ప్యాకింగ్ అయితే చాలా నీట్గానే చేస్తున్నారు. ఆహా, మా అమ్మకి పండగే పండుగ, ఇంక ఇవన్నీ నలుపుకుంటూ కూర్చుంటది. మనం ఏ ఏ ప్రోడక్ట్స్ పెట్టాము వాటికి సంబంధించినటువంటి బిల్లింగ్ ఒకటి ఇచ్చారండి. ఇలాగా నేను తీరుబాటుగా చూసుకుంటాను దీన్ని. ఒక్కొక్క ప్రోడక్ట్ అయితే నాకు ఎంత ప్రైస్ పడింది ఏంటి అన్నది కూడా నేను ఒకేసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించేస్తాను. ఫస్ట్ అయితే నాకు పైనే ఈ యొక్క షోల్డర్ బ్యాగ్ కనిపించిందండి. చిన్న సైజు షోల్డర్ బ్యాగ్ అన్నమాట. ఒకేసారి ప్రైజెస్ చెప్తాను. ఇది నాకు 81 రూపీస్ పడిందండి. ఓన్లీ 81 రూపీసేనమాట. ఓకే అండి, not bad. Quality చాలా బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ. రెగ్యులర్ యూస్కి బాగా యూజ్ అవుతుంది. షోల్డర్ బ్యాగ్ అండి, 81 రూపీస్ అన్నమాట ఇది. ఓకే, ఇదైతే బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. 81 రూపీస్కి ఇంతకన్నా మంచి క్వాలిటీ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అండ్ అలాగే ఇది వచ్చి గ్యాస్ స్టవ్ బర్నర్ కవర్ అండి. ఏ స్టవ్స్కైనా కూడా సెట్ అవుద్ది అనమాట. ఇది బాగుందండి, ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. వెయిట్ కూడా ఉంది, ఇది అల్యూమినియం, ఇది వెయిట్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ అయితే బాగుందండి. దీని ప్రైస్ వచ్చి 59 రూపీస్ అండి. గుడ్, ఇది కూడా బాగుంది. అండ్ అలాగే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ నైఫ్ అండి. ఎస్పెషల్లీ వాటర్ మిలన్ పుచ్చకాయ కోసుకోవడానికి భలేగా ఉంటుంది. నేను ఇది చాలా రోజుల నుంచి Amazon లో అండ్ meesho లో చూస్తూనే ఉన్నాను అనమాట. కానీ క్వాలిటీ ఎలా ఉంటుందో, అది ఎన్ని రోజులు పనిచేస్తుందో అన్న ఉద్దేశంతో అయితే నేను ఎప్పుడు తెప్పించలేదు. సరే, ఇందులో ప్రైస్ ఏం పెద్దగా పడలేదండి, 35 రూపీస్ అంతే. ఇది ఓన్లీ 35 రూపీస్ అండి. ఒకసారి చూద్దాం ఎలా పనిచేస్తుంది, ఎలా ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే తెప్పించాను. చూసారా, fruits and vegetable knife and cutter ఎలా అయినా పిలవచ్చు. 35 రూపీస్ అనమాట. అసలు ఎంత చీప్ అనిపిస్తున్నాయి కదండి వస్తువులు. వస్తువులు అయితే నిజంగానే చీప్ అండ్ బెస్టే. కానీ అసలు విషయం నేను మీకు లాస్ట్లో చెప్తాను, వెయిట్ చేయండి.
అండ్ అలాగే సోప్ పేపర్స్ అండి. నేను ఎప్పుడైనా జర్నీస్ చేసేప్పుడు అలాంటప్పుడు మనకి ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో అయితే ఈ తెప్పించాను. చాలా పేపర్స్ వచ్చాయి, సోప్ పేపర్స్ అన్నమాట. మనం ఎప్పుడైనా జర్నీస్ చేసేప్పుడు ఒక పేపర్ తీసుకుని చక్కగా వాటర్తో అలా మెల్ట్ చేసామంటే నురగొచ్చేస్తుంది అనమాట. చాలా పేపర్స్ వచ్చాయి, సోప్ పేపర్స్. ఇదైతే మ్యాక్సిమం ఎవరికైనా యూజ్ అవుతుందండి. దీని ప్రైస్ వచ్చి 26 రూపీస్ అండి, ఓన్లీ 26 రూపీస్. ఇవి వచ్చి డిస్పోజబుల్ సాక్స్లు అండి. ఇది మనం ఓపెన్ చేస్తే ఒక దాంట్లో 2 సాక్స్లు ఉంటాయి అన్నమాట. అంటే యూజ్ అండ్ త్రో లాగా అండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఒక్కొక్కసారి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఉట్టికాలతో నడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలాంటిది ఒకటి కనుక చాలా చిన్నదండి, మన బ్యాగ్లో కానీ వేసి పెట్టేసుకున్నామంటే మనకి యూజ్ అండ్ త్రో లాగా అప్పటికప్పుడు బాగా యూజ్ అవుతుంది అనమాట. నేను ఇవి యాక్చువల్గా 3 తెప్పించాను, 2 కనిపిస్తున్నాయి. ఇవిగోండి, వీటి ప్రైస్ వచ్చి ఇవి 3 57 రూపీస్ అండి ఓన్లీ. అంటే దాన్ని బట్టి ఒక్క పీస్ ఎంత పడింది అనేది చూడండి, 3 57 రూపీస్ అనమాట. నేను ఒక 3 సెట్స్ తెప్పించాను, ఉపయోగపడతాయి కదా ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళేప్పుడు. అండ్ అలాగే ఒకటి మనం హ్యాండ్ బ్యాగ్లో వేసి పెట్టుకుంటే ఎమర్జెన్సీకి ఉపయోగపడుతుంది కదా, లగేజ్ బ్యాగ్లో ఒకటి, హ్యాండ్ బ్యాగ్లో ఒకటి అని ఒక 3 సెట్స్ అయితే తెప్పించానండి. 3 సెట్స్ కలిపి 57 రూపీస్ పడింది అనమాట. అసలు వినడానికి ఎంత హాయిగా ఉందో కదా, ఇంత తక్కువ ప్రైజెస్లో వస్తువులు దొరుకుతున్నాయంటే వినడానికి ఎంత వినసొంపుగా ఎంత హాయిగా ఉంటుందో. అండ్ అలాగే ఇది వచ్చి మట్కా స్టాండ్ అండి. మనం కుండలు అవి పెట్టుకుంటాం కదా, మట్కా స్టాండ్స్ అన్నమాట. యాక్చువల్గా నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, నేను ఈ మట్కా స్టాండు ఒకటి 192 రూపీస్ అనుకుని ఆర్డర్ పెట్టానండి. నిజంగానే నాకు తెలియదు ఇప్పటి వరకు. ఒక పీస్ 192 రూపీస్ అనుకుని నేనైతే దీన్ని ఆర్డర్ పెట్టాను. నాకైతే 6 వచ్చాయండి. ఏంటి అసలు ఇన్ని వచ్చాయి, ఏమన్నా రాంగ్గా పంపించాడా అని ఇప్పుడు సెర్చ్ చేస్తే 6ఏనండి. 6 మట్కా స్టాండ్స్ వచ్చి 192 రూపీస్ అండి. అసలు ఎంత తక్కువ పడింది చూసారా. మనం కిచెన్లో కానీ ఇలా పెట్టుకుంటే ఏవైనా కుక్కర్స్ కానీ, అండ్ అలాగే కుండలు, ఏవైనా వాటర్ బిందెలు కావచ్చు, క్యాన్స్ కావచ్చు, ఏవైనా కూడా పెట్టుకోవచ్చు అండి. 192 రూపీస్కి 6 వచ్చాయండి. అసలు నిజంగా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నేను ఒకటి 192 అనుకుని ఆర్డర్ పెట్టాను, తీరా చూస్తే 6 వచ్చాయండి సెట్కి. 6 కలిపి 192 రూపీస్ అంట. సూపర్ అండి బాబోయ్ ఇవి మాత్రము.
మరో లడ్డు కావాలా బాబు అన్నట్టుంది. ఒక లడ్డు ఆర్డర్ పెడితే 6 లడ్డూలు వచ్చాయి అనమాట. అండ్ అలాగే ఇది వచ్చి వాల్ ప్లగ్ అండి, 3 in 1 wall plug adapter అంటాం కదా. దీని కాస్ట్ వచ్చి 59 రూపీస్ అండి. బాగుందండి, క్వాలిటీ బాగుంది. 59 రూపీస్ అనమాట. మనం చక్కగా ఇలా కానీ పవర్కి పెట్టేసుకున్నామంటే ఇటువైపు ఒకటి ఉంది, ఇటువైపు ఒకటి ఉంది, అండ్ అలాగే ఇక్కడ 3 in 1 చక్కగా ఒకేసారి మొబైల్కి, ల్యాప్టాప్స్కి అన్నిటికీ కలిపి ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి. ఎంత చెప్పాను ఇది? 59. ఎస్, 59 రూపీస్ అండి దీని కాస్ట్ అయితే. క్వాలిటీ అయితే బాగుందండి, ఇది కూడా క్వాలిటీ బాగుంది, అన్ని క్వాలిటీస్ బాగున్నాయి. అండ్ అలాగే మనం అనుకున్న దానికన్నా చాలా తక్కువ ప్రైస్లోనే వస్తున్నాయి. మీరు అప్పుడే మురిసిపోవద్దు, చూడండి వీడియో చూడండి. దీంట్లో ఉన్న అసలు ట్విస్ట్ ఏంటనేది నేను లాస్ట్లో బయట పెడతాను. ఇవన్నీ రియలా ఫేకా అన్నది నేను లాస్ట్లో బయట పెడతాను. వీడియో అంతా చూడండి ముందు. అంటే ముందు మీ ఆనందాన్ని పోగొట్టకూడదు అనుకుంటున్నాను. ఇంత తక్కువ ప్రైజెస్ అంటే నాకే ఎంత ఆనందంగా ఉందో తెలుసా, ఇంకా మీకు చూసే వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందో. అండ్ అలాగే ఇది వచ్చి బ్యాక్ సీలర్ అండి. మనం పవర్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట దీనికి. ఇదిగోండి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మనం ఏదైనా ఓపెన్ చేసినప్పుడు చక్కగా ఇలా అన్నీ లాగేసామంటే మళ్ళీ ప్లాస్టిక్ ఏవైనా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి సీల్ అయిపోతాయి అన్నమాట. బట్ ఇప్పుడే కాబట్టి వచ్చింది. దీన్ని ఛార్జింగ్ పెట్టి ఎలా పనిచేస్తుంది ఏంటనేది అయితే చూడాలి, మనకు తెలీదు. దీనికి ఒక ఛార్జర్ కూడా ఇచ్చాడు, ఓన్లీ వైర్ ఇచ్చాడండి, కేబుల్. ఇది ఎలా పనిచేస్తుంది, బాగానే పనిచేస్తుందా, వేస్టా, మనీ వేస్టా అనేది మనం ఛార్జింగ్ పెట్టి చూస్తే తెలుస్తుంది. దీని ప్రైస్ వచ్చి 74 రూపీస్ అండి. 74. పోర్టబుల్ సీలింగ్ మిషన్ అంట, 74 రూపీస్ అండి ఇది. అండ్ అలాగే కత్తెర ఒకటి తెప్పించానండి, బట్టలు కత్తిరించడానికి. మామూలు కత్తెరలతో కట్ చేస్తుంటే సరిగా కట్ అవ్వట్లేదు. ఇదైతే 157 రూపీస్ పడిందండి. క్వాలిటీ అంత సూపర్గా ఉందని నేను చెప్పను, ఓకే not bad అని చెప్తాను అంతే. Stainless steel.
157 అనేది అంత పెద్ద వర్తబుల్ కాదేమో అన్నది నా ఉద్దేశం. ఓకే, అసలు ఎంత తక్కువ ప్రైజెస్ అండి, meesho లో కూడా ఇంత తక్కువలో లేవు. అసలు మీకు ఇంకో విషయం చెప్పమంటారా, 1 రూపీ కూడా ప్రోడక్ట్స్ ఉన్నాయండి ఇందులో, 1 రూపీ కూడా. అండ్ అలాగే ఇది వచ్చి కౌంటింగ్ మిషన్ అండి. అంటే మనము ఏ పూజ చేసుకునే టైంలో 108 టైమ్స్ గుడి తిరగడము, లేదా దేవుడు మందిరంలో కూర్చుని 108 సార్లు జపం చేసుకుంటాం కదా, అప్పుడు మనం ఫింగర్కి పెట్టేసుకుని ఈ బటన్ ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనం ఎన్నిసార్లు తిరిగాం, ఎన్నిసార్లు పలికామన్నది ఇక్కడ మొత్తం కౌంటింగ్ వస్తుంది అనమాట. నేను అంతకుముందు కూడా దీన్ని Amazon లో అయితే తెప్పించానండి. మరీ ఇంత తక్కువ ప్రైస్ అయితే రాలేదు నాకు నిజం చెప్పాలంటే. Amazon లో తెప్పించినప్పుడు 2 పీసెస్ 99 రూపీస్ ఏమో, నాకు కరెక్ట్గా గుర్తులేదు అనమాట. కానీ ఇప్పుడు దీని ప్రైస్ ఎంతో తెలుసా? దీని ప్రైస్ ఎంతో తెలుసా? ఓన్లీ 19 రూపీస్ అండి, 19 రూపాయలు అనమాట. నేను అంతకుముందు Amazon లో తెప్పిస్తే 90 రూపీస్ తీసుకున్నాడు, ఇక్కడ 19 రూపీస్ అండి. కౌంటింగ్ మిషన్ అనమాట. బాగుందండి ఇది కూడా. అసలు ఎంత తక్కువ కాస్ట్ పడుతున్నాయో, భలే తక్కువ ఉన్నాయండి ప్రైజెస్ మాత్రం. వాటి ప్రైజెస్ మీకు నేను చెప్తుంటే, షేర్ చేసుకుంటుంటే మీతో ఎంత ఆనందం ఉందో, ఎంత తక్కువ కాస్ట్ కానీ. అండ్ ఇది వచ్చి మెజరింగ్ టేప్ అండి. చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూసారా, ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక బటన్ వచ్చింది అనమాట. మనం ఆ బటన్ని ప్రెస్ చేస్తే చక్కగా వెళ్ళిపోతుందండి అదే లోపలికి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, చాలా తక్కువ. ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు, గెస్ చేయండి. దీని ప్రైస్ అయితే ఓన్లీ 42 రూపీస్, 42 రూపాయలే. అండ్ చాలా ఇంట్రెస్టింగ్ వస్తువు అండి ఇది. ఎంత ఇంట్రెస్టింగో ఇది చూడండి. కత్తెరండి, ఇంత చిన్నది. ఎంత చిన్నది అంటే మామూలుగా మనకి బ్లేడ్స్ వస్తాయి కదా, అంత సైజ్ అనమాట. కత్తెర, సిజర్. అసలు చూడ్డానికి ఎంత క్యూట్ ఉందో, ఇలాంటి వస్తువులు దొరుకుతాయా అనిపిస్తుంది నాకు. ఫోల్డింగ్ సిజర్ అండి ఇది. మనము జర్నీస్ చేసేటప్పుడు కావచ్చు, లేదా మన మేకప్ కిట్లో వేసి పెట్టుకుంటే యూజ్ అవుతుంది అనమాట. చూసారా ఎంత చిన్నగా ఉందో. ఓకే, ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది. బాగుంది కదా. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు?
గెస్ చేయొచ్చు మీరు, గెస్ చేయడంలో తప్పేం లేదు కదా. గెస్ చేయండి దీని ప్రైస్ ఎంత ఉంటుందో. 15 రూపీస్ అండి, 15 రూపాయలు అనమాట ఇది. ఈ ఫోల్డింగ్ సీజర్ అసలు ఎంత క్యూట్ ఉందోనండి, ఎమర్జెన్సీకి బాగా పనికొస్తుంది అనమాట. అసలు అండి నేను ఇవన్నీ ఫేక్ ఏమో అనుకున్నాను, నిజంగానే ఫేక్ ఏం కాదండి, ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. నిజంగానే నేను ఇవన్నీ ఫేక్ ఏమో, అంత తక్కువ ప్రైజెస్కి ఎలా వస్తాయి అనుకున్నాను. లేదండి బాబు, ఇవన్నీ బాగున్నాయి. నేను ఇప్పుడు వరకు మీకు చూపించిన అన్ని ప్రోడక్ట్స్ కూడా మంచి క్వాలిటీ బాగున్నాయి. అండ్ అలాగే లైటర్ అండి, ఇక్కడ మనకి నిప్పో కంపెనీ అని ఇచ్చాడు కానీ ఆ నిప్పో కంపెనీ అంత సీన్ లేదు కానీ దీని మీద MRP 195 rupees అయితే వేస్తున్నారండి. మరి ఈ స్టవ్ లైటర్ వచ్చి 33 రూపీస్ అండి, 33 రూపాయలు. మనకి ఇక్కడ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే ఇప్పుడు నేను చూపించినవి ఎక్కడా దొరకవండి. చాలా తక్కువ ప్రైజెస్, చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్. ఇది వచ్చి ఆరెంజ్ పీలర్ అంటండి. నేను ఎప్పుడు చూడలేదు దేంట్లో కూడా, దీంట్లో కనిపించింది, చిన్నదిగా క్యూట్గా ఉందని తెప్పించాను. ఆరెంజ్ పీలర్ అంటే మనం ఆరెంజెస్ని చక్కగా ఇటువైపు నుండి ఇలా గీస్తే తొక్కంతా వచ్చేస్తుంది అనమాట. ఇటువైపుది చూసారా, దీంతో ఇలా లేపితే తొక్కు వస్తుందంట. నేను కూడా దాంట్లో ఇచ్చిన పిక్స్లో చూశాను, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. దీని ప్రైస్ ఎంతో తెలుసా? 4.550 పైస అండి, అంటే 4 రూపాయల 50 పైసలు అనమాట దీని ప్రైస్. 4.5 రూపాయలు పడిందండి ఇది. ఇంకా 1 రూపీ 3 రూపీస్లో కూడా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. నేను ఎందుకో అంత ధైర్యం చేయలేదు అవి తెప్పించడానికి. హెయిర్ ర్యాప్ అండి ఇది. క్వాలిటీ అయితే అంత సూపర్గా ఏం లేదండి. మామూలుగా నేను Amazon లో తెప్పించుకుని ఉన్నాను దీన్ని, చాలా మంచి క్వాలిటీ వచ్చింది. అసలు ఇది బాగాలేదండి, క్వాలిటీ బాగాలేదు. సర్లేండి, 50 రూపీస్ తీసుకున్నాడు. 50 రూపీస్కి ఇంతకు మంచి ఇంకేం క్వాలిటీ ఇస్తాడు అంటే, మనం తలస్నానం చేసినప్పుడు హెయిర్ని ఇలా పెట్టి ప్యాక్ చేసేస్తే, ఇది మైక్రోఫైబర్ అండి మెటీరియల్ అనమాట. మనకి హెయిర్ త్వరగా డ్రై అయిపోతుంది, త్వరగా ఆరిపోవడానికి అనమాట. చక్కగా ఇలాగ ఇక్కడ ఒక బటన్ ఇచ్చి ఉంటాడు మనం హెయిర్ ప్యాక్ చేసుకోవడానికి. ఆల్రెడీ నేను దీన్ని Amazon లో తెప్పించాను, చాలా మంచి క్వాలిటీ వచ్చింది. అయితే ఇది ప్రైస్ కూడా 150 రూపీస్ ఏమో పడింది. ఇది 50 రూపీస్ అండి. 50 రూపీస్కి ఇంతకు మించిన క్వాలిటీ మనం ఎక్స్పెక్ట్ చెయ్యకూడదేమో. Okay, not bad. ఇది వచ్చి ఫేస్ మాస్క్ బ్రష్ అండి. మనం ఫేస్కి ఏమైనా మాస్క్ లాగా ఏమైనా వేసుకునేప్పుడు బాగుంటుందేమో అని తెప్పించాను.
ఇదిగోండి, ఇలా సిలికాన్ టైప్ వచ్చిందనమాట. ఇక్కడ మనం ఏదైనా ఫేస్ మీద ఇలా మాస్క్ వేసుకునేప్పుడు ఇలాగా చక్కగా స్ప్రెడ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే మనం హ్యాండ్ యూజ్ చేయకుండానే చక్కగా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. బాగుందండి ఇది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఫేస్ మీద ఏమైనా రఫ్గా ఉంటుందేమో అని అనుకోవద్దు, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. దీని ప్రైస్ ఎంతో చెప్తాను. దీని ప్రైస్ వచ్చి 29 రూపీస్ అండి. ఓకే, ఇది వచ్చి తంబ్లర్ అండి. అసలు ఎంత వెయిట్ ఉందో, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి గ్లాస్ చూడటానికి, తంబ్లర్. దీని ప్రైస్ ఎంత అనే కదా మీ డౌట్. దీనికి ఒక స్ట్రా కూడా వచ్చింది. దీని ప్రైస్ ఎంత? దీని ప్రైస్ ఎంత? దీని ప్రైస్ వచ్చి 122 రూపీస్ అండి. 122 రూపాయలు అనమాట. ఓన్లీ 122 రూపీస్ అండి. అండ్ ఫైనల్గా ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. 2.5 లీటర్ వాటర్ జగ్ అండి. ట్రావెలింగ్ పర్పస్ కావచ్చు. అసలు ఎంత బాగుంది చూసారా? 2.5 లీటర్ కెపాసిటీ అండి. చాలా బాగుంది. మనం ఎక్కడైనా పిల్లల్ని తీసుకువెళ్ళేప్పుడు, ట్రావెల్ చేసేప్పుడు చక్కగా మనం ఇందులో వాటర్ ఫిల్ చేసి పెట్టేసుకున్నామంటే 2.5 లీటర్ వాటర్ పట్టే కెపాసిటీ అనమాట. కాసేపు కూలింగ్ కూడా ఉంటాయండి. మనకేమి ఇది కూలింగ్ వాటర్ బాటిల్ ఏం కాదు, కానీ కాసేపు ఉంటాయి. Water jug 2.5 litre water jug అనమాట. దీని ప్రైస్ 150 రూపీస్ అండి. 150 రూపాయలు దీని ప్రైస్ వచ్చి. అసలు ఎంత తక్కువ ప్రైజెస్ చూసారా? మరి ఏంటి అన్ని తక్కువ ప్రైజెసే కదా, ఇది ఫేకా రియలా అనుకుంటున్నారా? ఇదైతే రియలేనండి. ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి అన్ని ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఏదో ఒకటి రెండు మాత్రమే పెద్దగా బాగోలేవు, కానీ అన్ని ప్రోడక్ట్స్ కూడా సూపర్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. కానీ ట్విస్ట్ ఏంటి చెప్పమంటారా? ఇవన్నీ నాకు సబ్ టోటల్ 1295 రూపీస్ అయిందండి. 1295 రూపాయలు నాకు సబ్ టోటల్ అయితే. షిప్పింగ్ ఛార్జ్ 50 రూపీస్ వేశాడనమాట. ఓకే, షిప్పింగ్ ఛార్జ్ ఇన్ని వస్తువులకు కలిపి 50 రూపీస్ అనేది చాలా కామన్ అండి. పెద్ద కాస్ట్ ఏం అనిపించలేదు. ఓకే, రీజనబులే అనిపించింది. కానీ ట్యాక్స్ మాత్రం 220 రూపీస్ వేశాడండి. 220 రూపీస్ ట్యాక్స్ వేశాడు. ఇంకా వీటన్నిటి మీద మనకి discounts ఇచ్చి ఏం ప్రయోజనం అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. 220 రూపీస్ వేసి 1295 రూపీస్కి నేను పెట్టినటువంటి వస్తువులు నాకు వచ్చేప్పటికి 1560 రూపీస్ అయ్యాయండి. అంతే, అంత అమౌంట్ అయితే నేను పే చేశాను అనమాట. అంటే ట్యాక్స్ అండ్ షిప్పింగ్ ఛార్జ్ మొత్తం కలిపి ఇంచుమించుగా 270 రూపీస్ వేశాడండి. 270 rupees tax and shipping charges పడ్డాయన్నమాట. And అలాగే ఒక 15 నుంచి 20 డేస్ పట్టిందండి నాకు ఇవి రావడానికి. డెలివరీ టైం మాత్రం 15 నుంచి 20 డేస్ వరకు టైం పట్టింది. మనం వస్తువుల మీద రేట్లు తగ్గేది చూస్తున్నామే తప్ప ట్యాక్స్ అనే దాంట్లో డబ్బులన్నీ బాగా లాగేస్తున్నారనమాట. నాకు ఆ విషయం అయితే అర్థమైంది. అయితే 1 రూపీ నుంచి కూడా ప్రోడక్ట్ అంటే ఇంత ట్యాక్స్ వేయకపోతే ఇంకా వాళ్ళకి ఎలా గిట్టుబాటు అవుద్ది అనేది కూడా ఒక పాయింట్ ఉంది. ప్రోడక్ట్స్ అయితే మాత్రం ఇవన్నీ రియలేనండి, ఫేక్ అయితే ఏం కాదు, తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. మీరు ఒకవేళ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి deodap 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 అని చెప్పి టైప్ చేశారంటే యాప్ ఒకటి వస్తుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు క్యాజువల్గా మామూలుగా meesho, Amazon లో ఎలా అయితే పర్చేస్ చేస్తారో అలాగే పర్చేస్ చేసుకోవడమేనండి. అయితే దీంట్లో మనకున్నటువంటి ఒక మంచి ఫీచర్ ఏంటంటే మామూలు మిగతా యాప్స్లో ఒక్కొక్క వస్తువు ఒక్కొక్కసారి వస్తుంది కదా, ఇందులో మాత్రం మనం ఏవేవైతే ఆర్డర్ పెడతామో అన్నీ కూడా ఇలాగ ఒకే బాక్స్కి ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట. లేట్ అయినా కూడా లేటెస్ట్గా వచ్చినట్టు అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి కాబట్టి ఆ విషయంలో అయితే ఇబ్బంది ఏం లేదు. ప్రోడక్ట్స్ అయితే ఓకే అండి. నేనైతే సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అని చెప్పను, ఓకే బాగానే ఉన్నాయి, క్వాలిటీ బాగానే ఉంది, అంటే మనం ఇచ్చిన ప్రైస్కి బాగానే ఉన్నాయి. ట్యాక్స్ చూసుకోండి, చాలా ఎక్కువ ట్యాక్స్ పడుతుంది అండ్ అలాగే చాలా ఎక్కువ రోజులు పడుతుంది మనకి అవి రిసీవ్ అయ్యేటప్పటికి చాలా ఎక్కువ టైం పడుతుంది. అవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.